Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, మీ ప్రాంతం కూడా గోదావరి జిల్లా పరిధిలో, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక ప్రభావశీలమైనటువంటి శక్తిగా Janasena ఆవిర్భవిస్తుంది. అదే క్రమంలో టీడీపీ Janasena కలిస్తే ఆ బలం మరింత పెరుగుతుంది. అందుకే కాపుల్లో చీలిక తీసుకొస్తే కొంత దాన్ని నిలువరించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విశ్లేషణ పైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే Pawan Kalyan గారి లెటర్లో కూడా చాలా క్లియర్గా ఆ మాటలు రాశారు.
అదే అని ముఖ్యమంత్రి గారు యథాశక్తి ఆయన కృషి చేస్తున్నారు. ఎలాగైనా సరే కాపుల్లో చిచ్చు పెట్టాలని, వేరే వాళ్ళతోటి ఆయన పార్టీని ఏదో కాపుల్ని తాకట్టు పెట్టారని చెప్పి కొంతమంది కాపులతోటి మాట్లాడించి Pawan Kalyan గారిని విమర్శించి, ఇప్పుడేమో వాళ్ళు ఎవరికి Pawan Kalyan గారిని విమర్శించిన ఎవరికి సర్వేలు రావట్లేదు. ఎందుకంటే కాపు ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో మరి కాపులతోటి తిట్టించారు కాబట్టి సర్వేలు పోతున్నాయి. సర్వేలు పోతే ఇప్పుడు నీకు సీట్ లేదంటున్నాడు. సో దాని ఎఫెక్ట్ ఆ కూసిన కాకుల మీద పడిపోయింది ఆల్రెడీ. ఇక్కడ గుడివాడ అమర్నాథ్ తీసుకున్నా, లేకపోతే ఇక్కడ కొద్దిమంది మీద, ఇంకా చాలా మంది మీద పడిపోతుంది రాబోయే రోజుల్లో. సో ఆ ప్రయత్నం తప్పనిసరి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి వేరే ఆప్షన్ లేక ఆయన అదే పనిలో ఉన్నారు. ఓకే, ఆయన రాజకీయం ఆయన చేసుకుంటున్నాడు. సరే, డబ్బులు ఇచ్చి కొంతమందితో మాట్లాడించుకుంటున్నాడు. ఆ మాట్లాడిన వాళ్ళకి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా కళ్యాణ్ గారు చాలా సూటిగానే శృతి మించకుండా ఆయన చక్కగా చెప్పగలిగారు.
ఏంటంటే ఇప్పుడు ఉభయ
సో అండ్ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో
గోదావరి జిల్లాల్లో రెండు పార్టీలు కలవడం వలన కానీ, లేదా ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈక్వేషన్స్ పరంగా చూస్తే కూడా వైఎస్ఆర్సీపీకి పట్టు లేదంటారా?
వైఎస్ఆర్సిపికి పట్టు ఉన్నా ఈ రెండు కలిసిన తర్వాత ఆ పట్టు సడలిపోతుంది, సరిపోదు. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సిపికి యాజ్ ఆఫ్ లాస్ట్ మంత్ 35-36% ఓట్లు ఉన్నాయి. కానీ ఈ రెండు కలిసి 53-54% వెళ్ళిపోయింది Janasena తెలుగుదేశం.
కానీ అంటే టోటల్ ఓట్ ఫ్యాక్టర్ షిఫ్ట్ అవుద్ది అంటారా? ఇక్కడ ఓట్ కన్వర్షన్ అనేది కూడా ముఖ్యం కదా, అది 100% అయ్యే అవకాశాలు ఉన్నాయా ఈ కాంబినేషన్లో?
100% అయితే 54 దాటిపోయేది. 100% అవ్వలేదు కాబట్టి 54లో ఆగిపోయింది, లేకపోతే 60కి వెళ్ళిపోయేది. 100% అవ్వనందువల్ల ఇది ఉంది. But still there is huge gap between YSR Congress and this combination. So నా దృష్టిలో 34 స్థానాలకు గాను పాత ఉభయ గోదావరి జిల్లాల్లో ఏదన్నా 2-3 సీట్లు అటు ఇటు కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్కి. కనీసం 31 ఈ కూటమి కైవసం చేసుకుంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎస్పెషల్లీ నా నర్సాపురం అండ్ పక్కన ఉన్న అమలాపురంలో 14కు 14 ఖచ్చితంగా వచ్చేస్తారు.
ఏంటి కాన్ఫిడెన్స్ ఏంటి, అంత కాన్ఫిడెన్స్ ఏంటి?
ఖచ్చితంగా. సర్వేలు అంతే, అంతగా
సో మీరు ఏమైనా చేయించారా సర్వేలు? మీకు ఏమైనా వచ్చిందా డేటా?
నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను.
ఏంటి ఏమొచ్చింది డేటా, ఏమొచ్చింది మీకు? ఉభయ గోదావరి జిల్లాలో మీ నర్సాపురం కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఏంటి చెప్పండి.
నా నర్సాపురం కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఏముంది? 7 అసెంబ్లీలు అత్యధిక మెజార్టీతో నెగ్గుతాం. ఆచంట అనేది కొంచెం చిన్న అసెంబ్లీ కాబట్టి అక్కడ మెజారిటీ 20,000 పైన ఉంటుంది. మిగిలిన ఆల్మోస్ట్ అన్ని అసెంబ్లీల్లో 30,000 పైగానే మెజారిటీ ఉంటుంది. Pawan Kalyan గారు పోటీ చేయబోయే భీమవరంలో it will be above 50,000.
Pawan Kalyan గారు కన్ఫర్మ్ అయిందా భీమవరం నుంచే దిగుతారా?
నాకున్న అంచనాల మేరకు ఆయన తప్పకుండా భీమవరం నుంచే పోటీ చేస్తారు.
కానీ గత లాస్ట్ 1 వీక్ ఆయన కాకినాడ మీద ఏదో ఫోకస్ పెట్టారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాన్స్టిట్యున్సీ మీద, అలానే రూరల్ మీద కూడా ఫోకస్ పెట్టారు. ఈ డిస్కషన్ జరుగుతుంది.
అవును, చంద్రశేఖర్ రెడ్డి గారిని ఓడించాలంటే Pawan Kalyan గారు వెళ్ళక్కర్లా, ఆయన సరైన అభ్యర్థిని అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది.
అంటే
ఈయన ఎందుకంటే ఈ ప్రాంతవాసి Pawan Kalyan గారు వాళ్ళ తండ్రి గారిది మా పక్కూరు మొగల్తూరు. మొగల్తూరు ఇప్పుడు నర్సాపురం అసెంబ్లీలో ఉన్నప్పటికీ మరి అది మచ్ క్లోజర్ టు భీమవరం కిందే అది లెక్క. సో మరి అక్కడ ఆల్రెడీ అంతకుముందు పోటీ చేయటం మరి నేరోగా ఓడిపోవటం జరిగింది కాబట్టి ఇక్కడ చెప్తాను.
అదే లాస్ట్ టైం ఆ నమ్మకంతో పోటీ చేస్తేనే ఎదురు దెబ్బ తగిలింది కాబట్టి మార్చుకుంటే బెటర్ అనేటువంటి చర్చకి ఆస్కారంగా.
అదే కాదు కాదు, లాస్ట్ టైము తెలుగుదేశం janasena కలిపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ కన్నా 45,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి.
ఓకే,
ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ బాగా డౌన్ అయింది. Pawan Kalyan గారి ఇమేజ్ అప్పటికి ఇప్పటికి చాలా పెరిగింది. సో డెఫినెట్గా 50,000 అనేది కన్జర్వేటివ్ ఎస్టిమేట్, 60,000 కూడా దాటొచ్చు, బట్ 50,000 అనేది most realistic estimate Pawan Kalyan గారి మెజారిటీ.
సో అంటే Pawan Kalyan గారు పోటీ చేసి సిట్టింగ్ ఎమ్మెల్యేకే మళ్ళీ అక్కడ వైసీపీ కనుక సీటు కేటాయిస్తే మీరు చెప్పే మెజారిటీ, లేదా ఎవరు పోటీ చేసినా Pawan Kalyan గారికి ఆ మెజారిటీ కన్ఫర్మ్.
ఎవరు పోటీ చేసినా, ఆల్మోస్ట్ ఆఖరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చి పోటీ చేసినా కూడా 50,000.
రైట్. మరి మీ కాన్స్టిట్యున్సీలో మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు Pawan Kalyan గారి లెటర్లో కూడా ఒక అంశం క్లియర్గా చెప్తున్నారు, మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయంటున్నారు. ఎప్పుడు ఈ మూడు పార్టీలు కలిసేటువంటి అంశం ఎప్పుడు బహిరంగంగా ప్రకటించే ఛాన్స్ ఉంది నరసాపురం కాన్స్టిట్యున్సీ?
బహిరంగంగా మరి ఇప్పుడున్న అంచనాల ప్రకారం సంక్రాంతి వెళ్ళిన తర్వాత రామ మందిరం ఓపెనింగ్కి ముందే ఉండొచ్చని, ఆ మధ్యకాలంలో ఉండొచ్చని అంచనా.
వారం రోజులే గ్యాప్, సంక్రాంతి 15వ తారీఖు, 22వ తారీఖు రామ జన్మభూమి రామ మందిరం
అదే ఆ మధ్యన, అందుకని ఆ మధ్యలో అనౌన్స్మెంట్ ఉండొచ్చు అని.
అంటే ముహూర్తం ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అవ్వాలా, ముహూర్తం ఫిక్స్ అయితే ఆ మధ్యలో అని ఎందుకంటే డేటే చెప్పేవాళ్ళుగా. ఆ మధ్యలో ఉండొచ్చు
సీట్ల విషయంలో ఒక చర్చ నడుస్తుంది. బీజేపీ ఎక్కువ ఎంపీ సీట్లు తీసుకుంటుంది, Janasena పార్టీకి అసెంబ్లీ సీట్లు ఇస్తారు, ఈ అండర్స్టాండింగ్తో వెళ్తారు. నిజమేనా?
కావచ్చు,
మీకు టచ్లో ఉంటారు కదా, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ లేదా దాని మీద?
ఏంటి కదా అది అఫీషియల్గా అనౌన్స్ చేసేదాకా మనం ఏం మాట్లాడకూడదు.
రైట్. ఏంటి ఈ రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా మార్పులు చేర్పులు, అఫీషియల్గానే ఇప్పుడు 38 కాన్స్టిట్యున్సీలో సిట్టింగ్లు మార్చారు, ఇక్కడ వారిని అక్కడికి మార్చినటువంటి పరిస్థితి దాదాపు 38-40 కాన్స్టిట్యున్సీస్లో కనిపిస్తుంది. లోక్సభ సీట్లకి సంబంధించి కూడా చర్చ నడుస్తుంది. ఏం జరుగుతుంది, మీ అంచనా ఏంటి దీని మీద?
లోక్సభ ఇప్పుడున్న 22 మంది లోక్సభ సభ్యుల్లో, అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుల్లో కనీసం 20 చోట్ల కొత్త ముఖాలుంటాయి.
20 చోట్ల.
20 చోట్ల.